హలో అండి, welcome back to my channel Shameelas Kitchen. నేను షమీలా. ఈరోజు నేను chicken garlic fry అనే రెసిపీ అయితే చేయబోతున్నాను. చాలా రుచిగా ఉందండి. ఎప్పుడు కూడా నార్మల్ chicken fry చేసి బోర్ కొట్టినప్పుడు స్పెషల్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. దీన్ని చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. అయితే ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Welcome to Shameelas Kitchen. దీనికోసం నేను ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని నిలువుగా వేసుకున్నాను. ఇదంతా గ్రేవీ కోసం ప్రిపరేషన్ అండి. ఆనియన్స్ని క్రిస్పీగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుని చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చికెన్ని తీసుకున్నానండి. ఇది ఒక 300 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని తీసుకున్నాను. దాంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం 1 టీ స్పూన్ వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, ఇంట్లో తోడుపెట్టిన గడ్డ పెరుగుని తీసుకున్నాను. నిమ్మకాయ కూడా పిండుకున్నానండి, ఒక హాఫ్ నిమ్మకాయ. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, అందులో నుంచి కొన్ని ఉల్లిపాయలని తీసుకుని వాటిని కూడా వేసుకుని కలుపుకోవాలి. వీటిని కూడా కలిపి ఇలా మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని సైడ్న పెట్టుకుని నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకున్నానండి. ఇందులో మిగిలిపోయిన ఆనియన్స్ ఉన్నాయి కదా ఫ్రై చేసుకున్నవి, వాటిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ గ్రేవీ కోసం పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇందులో ధనియా పౌడర్ వేసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, గరం మసాలా పౌడర్, జీలకర్ర అండి. జీలకర్ర పౌడర్ ఉంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా పేస్ట్ లాగా చేసుకుని సైడ్న పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అయితే యాడ్ చేస్తున్నాను. chicken ఆల్రెడీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ అయింది కాబట్టి తొందరగానే కుక్ అయిపోతుందండి. ఈ టైప్లో chicken అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంది. దీన్ని మూత పెట్టుకుని కాసేపు కుక్ చేసుకోవాలండి. నేనైతే ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుని ఇలా కుక్ చేసుకున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూసారా, ఇలా కొంచెం వాటర్ వదిలి chicken అయితే కుక్ అవుతుందండి. ఈ chicken మొత్తం కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని వాటర్ని యాడ్ చేస్తే చికెన్లో బ్యాడ్ స్మెల్ అనేది ఉండదండి. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్ ఫ్రై చేసినవి, వాటిని అయితే యాడ్ చేశాను. ఫ్రై చేసిన ఆనియన్స్ కదా, గ్రైండ్ చేస్తే కొంచెమే అవుతాయి, కనిపించవు. కాకపోతే గ్రేవీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకుని కాసేపు అంటే ఒక పావు గంట వరకు కుక్ చేశానండి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని. చూసారా, ఇలా అయితే డ్రై అయిపోయింది.
చివరిగా దింపే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, మన chicken garlic fry అయితే రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే. ఇది chicken garlic fry కాబట్టి ఎక్కడ అల్లం అనేది యూజ్ చేయలేదండి. అల్లం యూజ్ చేయకపోయినా కూడా చాలా రుచిగా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ Shameelas Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న లైక్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. నేను దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోయిందండి ఈ ఫ్రై అయితే. చాలా తక్కువ స్పైసెస్ వేశాను. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది పప్పుచారు, ఏదైనా పులుసు లాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదంటే ఓన్లీ దీంట్లోనే గ్రేవీతోటైనా తినేయచ్చు. చాలా రుచిగా ఉంది. ఇందులో ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసి యాడ్ చేయడం వల్ల కమ్మగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక స్పెషల్ ఫ్లేవర్ అయితే వచ్చింది ఈ గార్లిక్ అండ్ ఆనియన్స్ తోటి. నేనైతే వేడివేడి అన్నంలో ఈ గ్రేవీ కలుపుకుని తినేసానండి. చాలా రుచిగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching my videos.